ప్రభుత్వం వెంటనే స్పందించి 4 రూపాయల ప్రోత్సాహంతో పాటు 2 నెలల పాల బిల్లులను వెంటనే ఇవ్వాలి. మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు తలసాని కృష్ణారెడ్డి. ప్రభుత్వం వెంటనే స్పందించి 4 రూపాయల ప్రోత్సాహంతో పాటు రైతులకు గత 2 నెలలుగా పాల బిల్లులు వెంటనే చెల్లించాలని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు తలసాని కృష్ణారెడ్డి అన్నారు. గురువారం కల్వకుర్తి మండల పరిధిలోని మార్చర్ల గ్రామ పాల రైతులు అందరూ కలిసికట్టుగా మహబూబ్ నగర్ జాతీయ రహదారిపై రైతన్నలు రోడ్లపై బైఠాయించి అనంతరం రైతులు తెచ్చిన పాలను రోడ్లపై పోసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
వైఖరి ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. రైతులకు పాల బిల్లులు వెంటనే, రైతులకు పాల బిల్లులు వెంటనే. ప్రభుత్వం వైఖరి. We want, we want, we want, we want, we want, we want.
మరి విజయ డైరీ దానికి అనుసంధానమైన ప్రభుత్వం గత ఫిబ్రవరి సంతి దయధర ఇప్పటిదాకా కూడా బిల్లులు సకాలంలో చెల్లించకపోవడం ఎంతంటే ఇప్పుడు రైతులు కష్టార్జితం ఇది. వాళ్ళను దేహి అని ప్రభుత్వాన్ని కానీ విజయ డైరీ సంస్థను కానీ అడుగుతాం మేము. వాళ్ళు కష్టపడి రాత్రి వాళ్ళు కష్టపడి తెచ్చి పోసిన పాల కూడా ఇల్లేకుంటే వాళ్ళ పిల్లల చదువులు కానీ ఇప్పుడు వ్యవసాయానికి పెట్టుబడి అన్ని ఇబ్బందులు పడుతుంటే పోనీ ఇప్పుడు గత ప్రభుత్వము మాకు చేసిందా చేయలేదో మీకు అందరూ గుర్తున్న విషయమే. ఇప్పుడు గత ప్రభుత్వంలో 15 రోజులు ఒకసారి పడేది బిల్లు. ఇప్పుడు గత ప్రభుత్వం 15 రోజులకు పడితే కనీసం ఇప్పుడు ఫిబ్రవరి సంధి గవర్నమెంట్ కానీ విజయ డైరీ కానీ మమ్మల్ని కన్నమ్మ కష్టాలు పెట్టి రైతులను కోసం తీసుకున్నారు. దానికి కారణం ఎవరు? ఇప్పటి ప్రభుత్వం అని చెప్తున్నా నేను.
కఠినంగా. అవును, ఇప్పుడు మన చివరు రేవంత్ రెడ్డి గారు కూడా 4 రూపాయలు దాన్ని యాడ్ చేయమని చెప్తున్నాడు. యాప్లా చేవి కొన్ని 4 రూపాయలు చెప్పేసి చేస్తున్నాం, ఉన్న బిల్లులు గతి లేదు మాకు కరెక్ట్గా. మళ్ళీ 4 రూపాయలు అదనంగా చేయమంటాడు. దానికి కారణం ఎవరు? అవును, ఇప్పుడు కష్టాలు ఉన్న రైతులను చివరి ఆదుకోవాలి. అవును, మేము కష్టపడి పోసిన పాలకే అడుగుతున్నాం, మేము పోనీ అడ్వాన్స్ కట్టుతలేము. అయ్యా మీరు ఏదో చెప్పిరు, మీరు ఆపద మొక్కులు మీరు చెప్పిరు కాబట్టి అని అడుగుతలేము. కాబట్టి పోసిన దానికే మీరు తప్పకుండా పైసలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
పేరు డొక్కాలింగం, మార్చాల గ్రామం, కల్వకుర్తి మండలం. మేము మార్చాల గ్రామంలో వ్యవసాయం మీద ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా వ్యవసాయానికి తోడుగా పాల బిల్లు, పాల వ్యాపారం చేసుకుంటాం. గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చేదో పాల బిల్లు ఇదే విధంగా ఈ ప్రభుత్వం ఇస్తుందని ఎన్నో ఆశల మీద ఉన్నాం. కాకపోతే మాకు గత 2 నెలల ఇంతవరకు పాల బిల్లు లేదు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు, ఏప్రిల్ మాసం నుంచి మన ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవ్వలేదు కానీ 4 రూపాయల పైసలు ఖచ్చితంగా కలిపి కూడా ఇస్తాం, ప్రోత్సాహం ఇస్తాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. 4 రూపాయల పాట అక్కడేరు కానీ ఈ బిల్లులే సరిగా లేవు. 15 రోజులకు ఒకసారి వచ్చే బిల్లు 2 నెలల లేక ఇప్పుడు రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే మనం పాల మీదనే ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నాం. మా బడి పిల్లల ఫీజులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పాలు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, కనీస అవసరాలు లేకుండా రోడ్ల మీదకి వచ్చి ఈరోజు పరిస్థితి ఉంది. బావుల దగ్గర ఉండే మేము ఈరోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడ్డది. ఈ ముఖ్యమంత్రి గారు వచ్చినాక మేము ఇంత ఇబ్బందులు పడుతున్నామని అనుకోలేదు. మా ప్రాంతం వాడు కాబట్టి ఖచ్చితంగా మంచి చేస్తాడని మన ఈ ప్రాంత ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఇక్కడ ఏరికోరి మొగం తెచ్చుకుంటే ఎగిరేరి తన్నిందంట వెంకటికి ఓ సామెత ఉన్నట్టు మమ్మల్ని మాత్రం రోడ్డు మీదకి వేసే పరిస్థితి మాకు సావే శరణ్యంగా ఈ ప్రభుత్వం మా పాల రైతులను చూడకుండా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. కావున ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మా పాల రైతులను ఆదుకొని ప్రతి 15 రోజులకు ఒకసారి బిల్లు పడి మన రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
బిల్లు తర్వాత ఒక బిల్లు ఇచ్చి వరుసగా 3-4 బిల్లులు పెండింగ్ పెట్టే పరిస్థితి ఉంది. మధ్య మధ్యలో ఒక బిల్లు వస్తే పై పై ఖర్చులకే పోతా ఉంది, అప్పులేమో మిగిలిపోతా ఉన్నాయి. మా పిల్లల్ని ఎట్లా భద్రంగా చూసుకుంటారో అదేవిధంగా మా ఆవులను కూడా మేము చూసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు దానికి ఖర్చు లేక, దాని గోస చూడలేక, మా పిల్లల గోస చూడలేక కనీసంగా అందరిలా మేము కూడా చిట్టీలు వేసుకుని బతికే వాళ్ళం. నేను నెల నెల చిట్టీ వేసి కూడా పెట్టుకునే వాళ్ళం. ఒక 4 బిల్లులు పెండింగ్ అయితే 2-3 నెలల నుంచి పెండింగ్ అయితే వాటి సంగతి ఏంటి, దాన్ని కట్టుకోలేక అప్పుల ఇంటి ముందర పడి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు ఈ 4 బిల్లులు వెంబడే చెల్లించాలని చెప్పేసి విజయాన్ని డిమాండ్ చేస్తూ, విజయాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం వెంటనే ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా రుణమాఫీకి సంబంధించి కూడా ఉన్నటువంటి అన్ని నుంచి అందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రైతు బంధు గతంలో బంద్ చేశారు, రైతు భరోసా అన్నారు, అది ఇప్పటివరకు దాని మాటలే లేవు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా వెంబడే రైతు భరోసాను విడుదల చేసి రైతులు ఆదుకోవాలి. ఒకేసారి రైతు భరోసా, రుణమాఫీ సరిగా లేక, ఇక పాలు లేక రైతులు అల్లాడిపోతా ఉన్నారు. ఈ రైతాంగం తిరగబడితే ప్రభుత్వాలు ఆగవని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే సందర్భంగా రేపు సోమవారం నాడు పాల సెంటర్ దగ్గర మొత్తం అన్ని విలేజ్ నుంచి కేంద్రీకరించి అన్ని పార్టీలకు చెందిన రాజకీయ నాయకులను అందరినీ కూడా ఒత్తిడి చేసి బజార్లకు వచ్చి మా సమస్యను తెలియజేసి వాళ్ళ మద్దతు కోరి విజయ డైరీని స్తంభింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.